హాయ్ అండి. సాటర్డే నాగార్జున సార్ సెలబ్రిటీస్ని కామన్ మ్యాన్ ఇద్దరిని ఉతికేస్తారా లేకపోతే సింపుల్గా ఇస్త్రీ చేసి పెట్టేస్తారా తెలియదు మనకి. నాగార్జున సార్ వచ్చినప్పుడు కొంచెం కోపంతో అడగాల్సిన క్వశ్చన్లు అన్నీ అడిగి ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఫీడ్బ్యాక్ ఇచ్చి వెళితే చాలా బాగుంటుంది. కానీ ఆయన అలా చేస్తారో లేదో మనకు తెలియదు. మరి మీరేమనుకుంటున్నారు? ఈసారి దుమ్ము దులిపేస్తారా లేకపోతే చుప్ చాప్ నార్మల్గా 2-3 డైలాగ్స్ వేసి వెళ్ళిపోతారా? నాగార్జున సార్ మీదే డిపెండ్ అయి ఉంటుంది సగం బిగ్ బాస్ అనేది. సగం అనేది ఈ వీళ్ళ మీద డిపెండ్ అంటే కంటెండర్స్ మీద. ఈసారి ఏ క్వశ్చన్లు అడగాలనుకుంటున్నారు మీరు? నేనేమనుకుంటున్నానంటే ఈ క్వశ్చన్లు డెఫినెట్గా నాగార్జున సార్ అడగాలి. మెయిన్ కామనర్స్లో టాలెంట్ ఉన్నది, కానీ వాళ్ళు రాంగ్ వేలో చూపిస్తున్నారు. అందుకని పూర్తిగా కామనర్స్ అందరికీ ఒక పెద్ద బిగ్ డోసేజ్ అనేది వేసేయాలి బాగానే. అంటే వాళ్ళ తప్పులు అవి చెప్తే వాళ్ళకి తెలుస్తుంది, ఆహా మనం ఈ రూట్లో వెళ్తున్నామని చెప్పి సరి చేసుకుంటారు వాళ్ళు. ఆహా ఇలా వెళ్ళకూడదు, ఇలా చేయాలి అని చెప్పేసి. మెయిన్ ఏంటంటే మర్యాద మనీష్ రాంగ్ ట్రాక్లోనే వెళ్ళిపోతున్నాడు. తర్వాత హరీష్, తనూజ గారు అన్నారు కదా ఏంటి బిహేవియర్ కోసం, బాడీ లాంగ్వేజ్ కోసం. తనూజ గారికి చెప్పాలి, హరీష్ గారికి చెప్పాలి. ఆ లాంగ్వేజ్ అన్నపూర్ణాదేవి అని చెప్పేసి ఇలా అన్నారు కదా, అటువంటి మాటలు ఆడకూడదు అని చెప్పేసి కూడా చెప్పాలి. తర్వాత తనూజ గారికి మెయిన్ చెప్పాల్సింది ఏడవకూడదు అని చెప్పేసి. మెయిన్ ఆవిడ మాట డిపెండ్ చేసుకునే విధానము అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ప్రతిసారి ఏడ్చేస్తూ ఉండడం వల్ల ఆవిడ ఇమేజ్ అనేది పడిపోతుంది. ఏంట్రా బాబు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది ఏడుపు పిల్ల అని చెప్పేసి అనిపిస్తుంది. అందుకని తనూజ గారికి ఈ విధంగా చెప్పాలి, ఏడవద్దు అని చెప్పాలి. తర్వాత హరీష్ గారికి కూడా అప్పుడప్పుడు వర్డ్స్ అనేది వదిలేస్తూ ఉంటారు కదా, దాన్ని కూడా మందలించాలి. తర్వాత వెనకాతల భరణి గారి కోసం ఈ విధంగా మాట్లాడుకోవడం అది అంటే ఆయనకి ఇవ్వాలి ఎలాగైనా సరేనా. ఈ రెండు విషయాలు మాత్రం డిస్కస్ చేయాలని అనుకుంటున్నాను. నెక్స్ట్ డిస్కస్ చేయాల్సిన విషయం ఏంటంటే మన సంజనా గారు. సంజనా గారు నా ఉద్దేశం ప్రకారం ఏమీ అనకపోవచ్చు ఆవిడ చేసిందంతానే, కానీ ఎవరి మీదైనా ద్వేషం పెంచుకుంటే అది పీక్ లెవెల్లోనికి ఆవిడ తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీజ ఉంది. శ్రీజాని ఏమన్నారు? సైకోన్. తనకి తెలియదు శ్రీజాకి ఈవిడ ఇటువంటి మాటలు అన్నారని. సైకోన్ అని అన్నారు. తర్వాత ఏంటంటే చీప్ అని చెప్పి అన్నారు. చాలా అమ్మాయి దగ్గరికి వెళ్ళకూడదు, అమ్మాయి వచ్చినా నేను నా దగ్గరికి రాకూడదు, అమ్మాయి వచ్చినా నేను వెనక్కి వెళ్ళిపోతానని చెప్పేసి, ఆ అమ్మాయితో కూర్చుని కూడా మాట్లాడడానికి ఇది అని చెప్పేసి, అర్హత కూడా లేదు నా దగ్గర కూర్చుని మాట్లాడడానికి అని ఇటువంటి శ్రీజాకి అన్నారు ఆ రోజు గొడవ అయినప్పుడు. అది ఒకసారి వీడియో ప్లే చేసేస్తే శ్రీజాకు కూడా తెలుస్తుంది ఈవిడ మెంటాలిటీ ఏదని. తర్వాత సంజన కూడా అర్థం చేసుకుంటుంది, ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉంటే తన గేమ్ ఇంకొంచెం బాగుంటుందని చెప్పేసి. నెక్స్ట్ ఫ్లోరా సైని గారితో వ్యవహరించే విధానం గురించి డెఫినెట్గా అడగాలి, ఇది అడిగినా అడగకపోయినా సరేనా. ఎందుకంటే అమ్మా నువ్వు కెప్టెన్ అయ్యావు, కెప్టెన్ అయితే నీ పనులు నువ్వే చేసుకోవాలిగా, నీకు సర్వెంట్ ఎవరు ఇవ్వటం లేదు అని చెప్పేసి ఫ్లోరా సైని గారిని ఈవిడ అడిగారు కదా, వెళ్ళి ఆ బ్యాగ్స్ నాకు తీసుకురా అని చెప్పేసి సర్వెంట్ లాగా.
అలా చేయకూడదని చెప్పేసి ఫుల్ అండ్ ఫుల్ వార్నింగ్ అనేది ఇవ్వాలి వీడికి. మిగతావన్నీ బాగుంటుందని చెప్తూ ఈ మాట కూడా చెప్తే అప్పుడు ఆవిడ అర్థం చేసుకుంటారు. ఎందుకంటే ఆవిడ తెలివైన ఆవిడే, అర్థం చేసుకోకుండా ఉండేటటువంటి ఆవిడైతే కాదు. అందుకని ఆ దోసేజ్ కూడా బాగా ఇవ్వాలి సంజనా గారికి. అప్పుడే ఆవిడ ఆట తీరు కూడా మార్చుకుని చాలా బాగా ఆడతారు. నెక్స్ట్ మన మర్యాద మనీష్ చక్కగా వీడియో ప్లే చేసి ఈ విషయం మాత్రం అడగాలి. ఏంటంటే, బాబు నువ్వు సంచాలకుగా నువ్వేం చేసావు? ఫస్ట్ వాళ్ళకి చెప్పావు, సెకండ్ తర్వాత వాళ్ళకి చెప్పావు. అంటే గ్రీన్ వస్తేనే అది లాగండి అని చెప్పేసి, వాళ్ళు లాగుదాం వెళ్ళినా ఆగండి, గ్రీన్ వస్తేనే లాగండి అని చెప్పావు. మరి ఇమాన్యుల్కి ఎందుకు లాగలేదు? భరణి గారి మీద ఉన్న కోపం ఇక్కడ చూపించావా నువ్వు అని చెప్పాలి. ఇమాన్యుల్కి అన్యాయం చేశాడని క్లియర్గా చెప్పాలి. అది ఆ వీడియో కూడా ప్లే చేయాలి. ముందు వాళ్ళకి చెప్పాడు కదా గ్రీన్ వస్తే తీయండి అని, వెనక వాళ్ళ తర్వాతకు వచ్చిన వాళ్ళకి కూడా చెప్పాడు గ్రీన్ వస్తే తీయాలని చెప్పేసి. మరి ఇమాన్యుల్కి ఎందుకు చెప్పలేదు, తను ఎందుకు అవుట్ ఆఫ్ the game చేసావు అని చెప్పి గట్టిగా బాగా వేసుకోవాలి మర్యాద మనిషికి. అప్పుడే ఒక లైన్లోకి వస్తాడు, లేకపోతే నేనే ఇదని చెప్పేసి చాలా ఇదిగా ఉంటాడు పొగరుగానే. నిజంగానే బాగా దోసేజ్ ఇవ్వాలి మర్యాద మనిషికి. తరువాత ఇంకొక విషయం కూడా చెప్పాలి ఏంటంటే, మర్యాద మనీష్ ఏం చేశాడు ఇంకోటి ఏదో చెప్దాం అనుకొని మర్చిపోయాను, గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఈ విషయం మాత్రం ఇవ్వాలి. తర్వాత ఇమాన్యుల్ కూడా కొంచెం ఓటింగ్ ఇవ్వాలి. ఏంటంటే నువ్వు డైలాగ్స్ ఫన్ను కామెడీ అంతా బాగానే ఉన్నది, బట్ మనీష్తో ఆర్గ్యూ అయినప్పుడు ఏంటంటే ఇతన్ని రీప్లేస్ చేసేయండి, తర్వాత వైల్డ్ కార్డ్స్ని తేవండి, ఇవన్నీ తిను బిగ్ బాస్కి సజెషన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్కి తెలుసు ఎప్పుడు ఏం చేయాలని చెప్పేసి. ఏంటయ్యా నువ్వు బిగ్ బాస్కి అడ్వైజ్ ఇస్తున్నావా ఏంటి మాటలు అని చెప్పేసి ఇమాన్యుల్ కూడా ఇస్తే తను కోపం వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకుంటాడు. లేకపోతే చూసాం కదా మనం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు ఇమాన్యుల్ కూడా అని. తర్వాత ఇమాన్యుల్ కూడా అనాలి, తను చెప్పినా చెప్పకపోయినా నువ్వు కూడా చూసుకోవాలి కదా రూల్స్ ప్రకారం గ్రీన్ ఉందా లేదా అని చెప్పేసి. అప్పుడు తిని తప్పు కూడా తెలుసుకొని కొంచెం తక్కువ అవుతాడు. లేకపోతే నీకేం అనకపోయినా తిని కొంచెం ఓవర్ అయిపోయే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత ఇది నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలంటే రీతు చౌదరి అంటే ఆవిడ చేసింది లేదు, అంత ఏమీ లేదు కదా. ఇవైతే డెఫినెట్గా డిస్కస్ మాత్రం చేయాలనే నేను అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ప్రియా ఉంది కదా, ప్రియా శెట్టి, ఆవిడ కూడా ఒక్కొక్కప్పుడు కొన్ని మాటలు అనేది వదిలేస్తూ ఉంటారు. ఆవిడ ఎవరిని శ్రీజాన్ అన్నారు చూసారా, కెప్టెన్ అయితే సంజనా కోసం కామెడీ పర్సన్స్ కెప్టెన్ అయిపోతుంటారని చెప్పేసి, దాన్ని కూడా కొంచెంగా అంటే అప్పుడు ప్రియాకు కూడా అర్థమవుతుంది ఇటువంటి మాటలు కూడా మాట్లాడకూడదని చెప్పేసి. యాక్చువల్లీ ప్రియాకి ఏంటంటే శ్రీజ అంటే అంత ఇష్టం లేదు, బట్ శ్రీజాకి బయట ఉన్న క్రేజ్ అది తను చూసి వచ్చింది, అందుకనే శ్రీజాని వదలలేకపోతుంది. తను ఏమన్నా ఓకేనా చెప్పేసి అంటున్నదని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. కొంచెం అయితే నాకు అలాగే అనిపిస్తుంది శ్రీజాకి, ఎందుకంటే మనం అగ్ని పరీక్ష దాంట్లో చూసినప్పుడు కూడా శ్రీజాని కూడా అన్నది చీప్ అని చెప్పేసి కొన్ని మాటలు అయితే వదిలింది. అప్పుడు తనకు తెలుసు చీప్ అన్న వర్డ్ యూజ్ వల్ల శ్రీజ కొంచెం ఇదయిందని చెప్పేసి కొంచెం ఇష్టం లేదు, బట్ తప్పదు కనుక ఉంటున్నది. నెక్స్ట్ డెమో పవన్కి చెప్పాలి, బాబు నువ్వు అంత నీరసంగా ఉంటే అవ్వదు, కొంచెం ఆడాలి అని చెప్పి.
పులిహోర కలపడమే కాదని చెప్పేసి అది కూడా ప్లే చేయాలి. ఎవరితోనంటే ప్రియాతోని, నెక్స్ట్ రీతు చౌదరి ఇద్దరితోనే ఆడుతున్నాడు కదా గేమ్స్ అవి, దానికోసం. నెక్స్ట్ కళ్యాణ్ పవన్ అంటే అంత ఏమీ లేదు, బాగానే ఉన్నాడంత. రాముకు మాత్రం డెఫినెట్గా ఆయన ఇది చేయాలి, ఎంకరేజ్ చేయాలి. అంటే ఆడిన తీరు అది శుభ్రంగా ప్లే చేసి అయినా సరే నువ్వు చాలా బాగా ఆడావు బాబు అని చెప్పేసి అంటే రాము కొంచెం ధైర్యం వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కొంచెం భయపడిపోతున్నాడు ఎవరితోనన్నా ఏమైనా మాట్లాడాలి అంటే. అందుకని నువ్వు బాగా బాగా ఆట ఆడావని అంటే ఇంకొంచెం బాగా ఆడతాడు, ఎంకరేజ్ చేస్తా అంతే కదా. దాంతోపాటు శ్రీజాకు కూడా చెప్పాలి, నువ్వు కూడా చాలాసేపు పట్టుకున్నావమ్మా అని చెప్పేసి. అప్పుడే వీళ్ళిద్దరి ఆట అనేది ఇంకొంచెం బాగా అవుతుంది. రాముకు మాత్రం డెఫినెట్గా పొగడాలి, ఎందుకంటే చాలా కష్టపడ్డాడు అందరిలో కన్నా రాము మాత్రం. కిందవి రెండు తీసేసినా కూడా ఒక్కదాన్ని పట్టుకుని అటు ఇటు పట్టుకుని గ్రిప్ లేకుండా అక్కడ శ్రీజ కాలు పెట్టింది, ఆ శ్రీజ కాలు పెట్టిన కొంచెం ప్లేస్లో అది పట్టుకున్నాడు, ప్రియా పట్టుకుందండి. అది ఇద్దరు కాలు అక్కడ కొంచెం పెట్టి పట్టుకొని ఉన్నాడు అంటే చాలా గ్రేట్. చాలాసేపు దాకా ఉన్నాడు. రాముని మాత్రం డెఫినెట్గా నాగార్జున సార్ పొగడాలి, పొగిడితేనే తను ఇంకొంచెం బాగా ఆడతారు. మరి పొగుడుతారో లేదో ఏమో మనం చూడాలన్నమాట. శ్రీజాని కూడా పొగడాలి. శ్రీజాని ఒక్కదాన్ని, నెక్స్ట్ సంజనాని, వీళ్ళిద్దరిని బాగా పొడిగేసి తర్వాత రాముని వదిలేశారనుకో, రాము కొంచెం డిసప్పాయింట్ అవుతాడు, అసలే కొంచెం లోగా ఆలోచిస్తాడు, అంటే భయపడుతూ ఉంటాడు కదా, అందుకని. తర్వాత ఇంకొకటి మర్యాద మనిషి నేను చెప్దాం అనుకున్నాను కదా, మర్యాద మనిషి రాముని చేదరించుకున్నాడు చూసారా. ఆ చేదరింపు ఏంటయ్యా రాము అంటే నీకు ఎందుకు అంత ఇది, తన మీద ఏంటి నీకు, ఏంటి నువ్వు సింపతి గేమ్స్ ఆడతావు అని చెప్పేసి అన్నాడు. ఎక్కడ సింపతి గేమ్ ఆడాడు చూపించని చెప్పారు. రాము అసలు ఎక్కడ సింపతి గేమ్ ఆడలేదు, ఎక్కడ ఏడవని కూడా ఏడవలేదు అసలు. అటువంటి మనిషిని పట్టుకుని నువ్వు సింపతి గేమ్ ఆడతావు, నువ్వు నేను నిన్ను నమ్మను లైఫ్లోని, ఇటువంటి డైలాగులన్నీ చెప్తున్నావు కదా, ఎక్కడ ఒకటి చెప్పు అని చెప్పేసి మర్యాద మనిషిని గట్టిగా తీసి అడగాలి, అప్పుడే తెలుస్తుంది. ఎందుకంటే రాము అంటే చాలా చిన్న చూపు, ఏంటో మరి నాకు అర్థం కాదు. అక్కడ ఉన్నప్పుడు బిగ్ బాస్ హౌస్లో అందరూ సమానమే, కింద మీద ఏమీ కాదు. తను ఒక ఫోక్ సింగరే కదా, బాగానే సంపాదించి ఉంటాడు కదా తను కూడా. ఇది ఈయన ఏదో CEO level, నేనే నా లెవెల్కి తను తగడు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నాడు రాముతో పాటు. డెఫినెట్గా రాము విషయంలో మర్యాద మనిషిని డెఫినెట్గా క్వశ్చన్ చేసి 2-3 వాతలు పెట్టేటట్టుగా మాటలంటే అప్పుడు కొంచెం లైన్లోకి వస్తాడు ఈ మర్యాద మనిషి. ఈ క్వశ్చన్స్ అయితే నాకు తెలిసినంత మటుకు అడగాలి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ క్వశ్చన్స్ పర్ఫెక్టా, ఇంకా ఏవైనా అడిగే క్వశ్చన్స్ ఉన్నాయా అని చెప్పేసి కామెంట్ చేయండి. Please like, share and subscribe. Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye bye.